నెల్లూరు నగరంలోని విజయమహల్ గేటు వద్ద గల రవి చెస్ట్ హాస్పిటల్ నందు డాక్టర్ పోకల రవి ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు 1000 కుటుంబాలకు పైగా 6 రకాల మందులు అందజేస్తున్నామంటూ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ పోకల రవి మాట్లాడుతూ విజయవాడలో వచ్చిన వరదల గురించి మనందరికీ తెలిసిన విషయం, వాటిని ఎదుర్కొనేందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతగా స్పందించడం చాలా గొప్ప విషయం అన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి పొంగూరు నారాయణ, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పందించిన తీరు, వాళ్ళు వ్యవహరించిన విధానం చాలా అభినందనీయమని తెలిపారు. అంత వయసులో కూడా నడుము లోతు నీళ్లలో దిగి రాత్రనక పగలనక చాలా కష్టపడి ప్రజలకు అవసరమైన నిత్యావసర సరుకులు, ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు చాలా యుద్ధ ప్రాతిపదికన అందించి సేవలు చేసిన అతనికి వాళ్ళు మనస్ఫూర్తిగా మా హాస్పిటల్ తరపున మా వంతు సహాయం చేయాలనే ఉద్దేశంతో మా వంతు సహకారంగా 1000 మంది కుటుంబాలకు పైగా 6 రకాల మందులు అందజేస్తున్నాము. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి పొంగూరు నారాయణ, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
తెలిసిందే. అయితే ప్రకృతి విపత్తులు, న్యాచురల్ కెలామిటీస్ అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. అయితే వాటిని ఎదుర్కొనే విషయంలో మన ప్రభుత్వాలు ఎంత బాగా స్పందించేవి అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే Municipal Administration and Urban Development Minister Shri Ponguru Narayana గారు స్పందించిన తీరు, వాళ్ళు వ్యవహరించిన విధానం చాలా అభినందనీయం, స్ఫూర్తిదాయకం కూడా. ఎందుకంటే అంత వయసులో కూడా వాళ్ళు వానల్లో, వరదల్లో, నడుము లోతు నీళ్ళల్లో కూడా వెళ్ళి పగలనక రాత్రనగా చాలా కష్టపడి, ఎందుకంటే అంత వరదలు వచ్చినప్పుడు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం చాలా ఎక్కువగా జరిగే ప్రమాదం ఉంది. కానీ దాన్ని లీస్ట్కి తగ్గించారు, చాలా తక్కువకి పరిమితం చేసి వాళ్ళకి అవసరమైన నిత్యావసర సరుకులు కానీ మిగిలిన ఫెసిలిటీస్ కానీ చాలా యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకి అందించి ప్రజలకు చాలా సేవ చేశారు. వాళ్ళ స్ఫూర్తితోటి మేము కూడా మా వంతు సహకారం అందించే విధంగా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, అలా ఒక డాక్టర్గా, ఒక పల్మనాలజిస్ట్గా నా వంతు సహకారంగా ఒక 1000 కుటుంబాలకి ఒక్కొక్కరికి ఈ మెడిసిన్స్, వాళ్ళకి ఇంపార్టెంట్ మెడిసిన్స్, ఒక 6 రకాల మెడిసిన్స్, జలుబుకి, జ్వరాలకి, ఒళ్ళు నొప్పులకి, అలాగే విరోచనాలకి, వాంతులకి అవసరమైన 6 రకాల ఎమర్జెన్సీ మెడిసిన్స్, అలాగే 2 ORS packets, అలాగే బిస్కెట్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్ ఒక కవర్లో పెట్టి ఇలాగ వాళ్ళకి అందించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విషయంలో నన్ను ఇన్స్పైర్ చేసిన నారాయణ సార్కి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా వంతుగా మేము కూడా ఏదైనా ఇవ్వాలి, ఒక సొసైటీకి మనం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ 1000 కుటుంబాలకు సంబంధించి ఈ మెడిసిన్స్కి వీటికి 5 లక్షల వరకు విలువ చేసే మెడిసిన్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము. అలాగే మరి మిగిలిన వాళ్ళు కూడా ఎవరైనా అలాగా మంచి ఉద్దేశంతో ముందుకు వస్తే మరీ మంచిది. ఎందుకంటే ప్రభుత్వం మీదే ఆధారపడకుండా ప్రజలుగా మన వంతు మన సహకారం అందిస్తే ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రజలకు మరింత ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. నవ యువకుల్లాగా ఇక్కడ వ్యవహరించిన తీరు అభినందాయకం, అలాగే స్ఫూర్తిదాయకం. ఎందుకంటే వాళ్ళు పగలనక రాత్రనక నడుముల్లోతు నీళ్ళల్లో కూడా వెళ్ళి ప్రజలకి సేవ చేయడం అనేది, ఈ యంత్రాంగాన్ని కదిలించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అలాగే మనందరూ కూడా స్ఫూర్తిదాయకం. వాళ్ళ స్ఫూర్తితోటి నేను కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, ఒక రెస్పాన్సిబుల్ డాక్టర్గా నవయువకుల్లాగా తిరిగి చేస్తున్నారు. వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకొని మనం కూడా ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరిగింది. నా పేరు డాక్టర్ పోకల రవి. నేను నెల్లూరు రవి చెస్ట్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్గా ఉన్నాను.